నమస్తే మిత్రులారా, ఈరోజు తెల్లవారుజామున బాలీవుడ్ అగ్రనటుడు సైఫ్ అలీ ఖాన్ మీద కత్తిపోట్లకు గురైండు. ఒక దుండగుడు వచ్చి మరి ముంబైలోనే అత్యంత ఖరీదైనటువంటి ఏరియా అది బాంద్రా అనుకుంటా. మరి అక్కడ ఒక విలాసవంతమైన అపార్ట్మెంట్లో చాలామంది ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ అపార్ట్మెంట్లో అత్యంత ఖరీదైనటువంటి ఒక లగ్జరీ అపార్ట్మెంట్ ఇది. మ్యాక్సిమం దీంట్లో వివిఐపీలు చాలామంది సినిమా వాళ్ళే ఇందుట్లో నివాసం ఉంటారు. మరి చూసుకున్నట్లయితే ఇది 12 ఫ్లోర్లకు సంబంధించిన అపార్ట్మెంట్ ఇది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 ఫ్లోర్లు అత్యంత భద్రతా నడుమ ఉండేటటువంటి ఈ అపార్ట్మెంట్ల 2 గంటల సమయంలో ఒక దుండగుడు వచ్చి సైఫ్ అలీ ఖాన్ని కత్తితోని పొడిచి పారిపోయిండని మరి వార్తలు వస్తున్నాయి. ఆయన కూడా మరి దగ్గరలో ఉన్నటువంటి లీలావతి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడంట. మరి అత్యంత సంపన్నులు ఉండేటటువంటి ప్రాంతం, అత్యంత సెక్యూరిటీ ఉండేటటువంటి ప్రాంతం, సీసీ కెమెరాలు ఉంటాయి. ఇవన్నీ ఉండగా మరి ఎందుకు ఏ రకంగా ఆ దాడి జరిగింది, దీని వెనకాల ఎవరున్నారు, మరొకసారి ఢిల్లీ ఎన్నికల ముందు ఇటువంటివి ఏమన్నా చీప్ ట్రిక్స్ కూడా ఏమన్నా చేస్తున్నారా అని రకరకాల ఊహాగానాలు, రకరకాల అనుమానాలకైతే ఈ దాడి అయితే ఖచ్చితంగా దీని వెనకాల తావు ఇస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే సాధారణమైనటువంటి మధ్యతరగతి కుటుంబాలు నివసించేటటువంటి అపార్ట్మెంట్లోనే ఈరోజు రేపు చూసుకున్నట్లయితే చాలా సీసీ కెమెరాలు ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది. అన్నింటినీ ఛేదించుకొని పైకి వెళ్ళడం కూడా సాధ్యం కాదు. మళ్ళీ పైకి వెళ్ళినటువంటి వ్యక్తి ఒక ప్రముఖ హీరో మీద దాడి చేసి కత్తితోని పొడిచి గాయపరిచి మళ్ళా సాపి తాపిగా ఎవ్వరికి తెలియకుండా బయటికి తప్పించుకోవడం అనేటటువంటిది అసాధ్యం. మళ్ళా ఇంత ఇష్యూ జరిగితే ఒకే ఒక్క సీసీ కెమెరాలో మాత్రమే ఈ ఇన్సిడెంట్ అంతా రికార్డ్ అయింది. మరి నిజంగా తీసుకున్నట్లయితే ముంబైలో ఇటీవల కూడా లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ కావచ్చు, కొంతమంది ఇంకా మాఫియా డాన్లు కూడా ఉన్నారు. గతంలో అనేక ముంబైలో ఒక మాఫియానే ఒక బాలీవుడ్ సామ్రాజ్యాన్ని ఏలిందని చెప్పుకోవచ్చు. దావుద్ ఇబ్రాహిం గ్యాంగ్ కావచ్చు, చోటా రాజన్ కావచ్చు, చోటా షకీల్ కావచ్చు. ఇట్లా తీసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో బాగా బయటికి వచ్చినటువంటి పేరు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్, పంజాబ్కు సంబంధించినటువంటి గ్యాంగ్ కావచ్చు. వీళ్ళంతా మరి ఏదన్నా మరొకసారి ముంబై మీద ఏదన్నా ఒక దాడులకు పూనుకొని ఏదన్నా ఒక అశాంతికి గురి చేసి శాంతి భద్రతలకు ఏదన్నా విఘాతం కలిగించే విధంగా వాళ్ళు పావులు కలుపుతున్నారే అనేటటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. మరి మనం ఒకసారి చూసుకున్నట్లయితే చూడండి, ఈ దాడికి సంబంధించినటువంటి మరికొన్ని ఉన్నాయి మన దగ్గర. నిందితుడు ఎంత సాఫీగా వెళ్ళిపోతుండంటే,
हैं मुंबई के बांद्रा में, और ये जो सामने आप बिल्डिंग देख रहे हैं, ये है सदगुरु शरण बिल्डिंग। इस बिल्डिंग
సద్గురు శరణ్ బిల్డింగ్ ఇది. ఇంత సెక్యూరిటీ ఉన్నటువంటి ప్రాంతంలో ఎట్లా సాధ్యమైంది అనేది చాలా మటుకు డౌట్ ఉంది.
That attacker Which
ఒకసారి నిందితుడు చూడండి, ఎంత సింపుల్గా వెళ్ళిపోతున్నాడు.
He momentarily looks into the CCTV, which reveals the face of the man who is now a suspect in the case.
అట్లా నిందితుడు కూడా ఎటువంటి రక్తగాయాలు కూడా కనబడట్లేదు. మరి ఇంత సింపుల్గా అంత సెక్యూరిటీ ప్లేస్లకు ఇంతమంది, ఇన్ని సీసీ కెమెరాలు, ఇంత నిఘా, నిజంగా తీసుకున్నట్లయితే బాంద్రా అనేటటువంటిది ముంబైలోనే ఒక హై సెక్యూరిటీ జోన్. అత్యంత వివిఐపీలు ఉంటారు అక్కడ. సినిమా వాళ్ళు కావచ్చు, ప్రముఖ వ్యాపార దిగ్గజాలు, బాలీవుడ్ స్టార్లు చాలామంది ఉంటారు అక్కడ. ఆ దగ్గరలోనే అంబానీకి సంబంధించినటువంటి వాళ్ళ కూడా నివాసం ఉంటుంది. మరి ఇంత సెక్యూరిటీ ఉన్న దగ్గర ఈ రకంగా జరగడం అయితే అనేక అనుమానాలకు తావిస్తుంది. ఏది ఏమున్నా ఇంత జరిగిన తర్వాత మరి కొన్ని కోట్లకు వారసుడైనటువంటి సైఫ్ అలీ ఖాన్ని ఒక సాధారణంగా ఒక ఆటోలో తీసుకుపోయినరంట హాస్పిటల్కు. అసలు చెప్పుకోవడానికే అసలు నమ్మబుద్ధి అయ్యేటట్లు లేవు కొన్ని. సరే, ఏది ఏం జరిగినా కొన్ని సినిమా వాళ్ళు కాబట్టి ఇది ఏదో సినిమా స్టోరీ నడిచినట్లు నాకు కూడా అనిపిస్తుంది. అదేదో సినిమాలో మహేష్ బాబు అతడి సినిమా అనుకుంటా, ఒక బిల్డింగ్ మీదకి వెళ్ళి శివారెడ్డి అనేటటువంటి ఒక పొలిటీషియన్ని చంపి అక్కడ నుంచి పారిపోతారు, అసలు ఎవరికి దొరకకుండా. ఇది కూడా ఒక సినిమాను తలపించే విధంగానే రాత్రి జరిగినటువంటి ఘటన కూడా ఉన్నట్లు స్పష్టంగా కనబడుతుంది. సరే, ఏది ఏం జరిగినా దీని వెనకాల ఎటువంటి కుట్రకోణం ఉన్నా, ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా ఖచ్చితంగా దీన్ని ఛేదించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హింసకు అనేటటువంటి తావు లేదు. మరి ఏం జరిగింది ఏందనేది నిష్పక్షపాతమైనటువంటి ఒక దర్యాప్తు జరిపి మతపరమైనటువంటి ఎటువంటి సమస్యలు రాకుండా ఈ కేసుని ఛేదించాల్సిన అవసరం అయితే ఆ పోలీసుల మీద ఉంది. సరే, ఏది ఏం జరుగుతుందో చూద్దాం. ఏం జరిగినా ఇది మంచి పరిణామం కాదని మరొకసారి చెప్పుకోవచ్చు.